శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ Saastra Parvam ఛానల్కు స్వాగతం. ముందుగా వీక్షకులందరికీ Tholi Ekadashi శుభాకాంక్షలు. ఈనాటి Tholi Ekadashi ప్రాశస్త్యం తెలుసుకోవడం గురించి దైవజ్ఞులు బ్రహ్మశ్రీ రేమెల్ల శ్రీరామూర్తి శర్మ గారితో ఈనాటి మన సంభాషణ. నమస్కారం గురువుగారు.
శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. భాగవత భక్తులు భగవద్భక్తులందరికీ Tholi Ekadashi పర్వదిన శుభాకాంక్షలు.
ఈనాడు అందరూ జరుపుకునే Tholi Ekadashi ప్రాశస్త్యం గురించి తెలుపండి గురువుగారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఏకాదశి అంటే ప్రతి ఏకాదశి కూడా విష్ణువుకు ప్రీతికరం. ఏకాదశి అంటే పదకొండు. ఈ పదకొండింటి యొక్క అర్థం ఏంటంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు. ఈ పదకొండు కూడా లగ్నం చేసి ఒక దగ్గర దేవతారాధన చేయటం అనేది ఏకాదశి పాటించడంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశము. ఆషాఢ శుద్ధ ఏకాదశిని Tholi Ekadashi అని అంటారు. ఈ Tholi Ekadashi రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. మరలా నాలుగు నెలల తరువాత ఈ యోగ నిద్ర ముగుస్తుంది. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాస్యంగా మనం అందరం పాటిస్తాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్న ఈ నాలుగు నెలలు చాతుర్మాస్యం. ఈ చాతుర్మాస్యం మనం పాటించడానికి అందరికీ సాధ్యమైన విషయం కాదు. చాతుర్మాస్య విధి విధానాలు కొంచెం కఠినతరమైనవి కాబట్టి సాధారణంగా మనలాంటి వాళ్ళు అందరం పాటించలేకపోవచ్చు. అందువలన దీన్ని పాటించేటటువంటి పీఠాధిపతులు, మఠ మఠాధిపతులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మనం చేతనైనంత సాయము, సేవ చేసినా కూడా మనం దానివలన వచ్చేటటువంటి ఫలితాన్ని పొందగలుగుతాం. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్న ఈ నాలుగు నెలల కాలము. మరలా కార్తీక శుద్ధ ద్వాదశి రోజుతోటి ఈ వ్రత సమాప్తి జరుగుతుంది. ఈ సంవత్సరం ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ చాతుర్మాసం జరుగుతుంది. రెండవ తారీఖు నవంబర్ రెండవ తారీఖున ఈ చాతుర్మాస వ్రతం పూర్తవుతుంది.
ఈ Tholi Ekadashi నాడు మనం మంచి ఫలితాలు పొందడానికి ఏం ఆచరించాలంటారు గురువుగారు?
ఈ Tholi Ekadashi అంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ కోరికలు లౌకిక వ్యామోహాలు లేకుండా భగవంతుని యందు మనం లగ్నం చేసి భగవత్ ప్రార్థన చేయడమే Tholi Ekadashi యొక్క ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యం. మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళడము అంటే మనం మన అంతర్గతంగా ప్రయాణం చేయటం, మనం అంతర్గతంగా మనకి మనం సద్విమర్శ చేసుకోవటం. ఇవి చేస్తూ మనం Tholi Ekadashi రోజు ఏకాదశి వ్రతాన్ని పాటించవచ్చు. మనకి పురాణాల ప్రకారం భక్త అంబరీషుడు, రుక్మాంగదుడు, సతీ సక్కుబాయి, శ్రీకృష్ణ బాల్యమిత్రుడు కుచేలుడు మొదలైనటువంటి వారు ఎందరో కూడాను ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఇహలోకంలో అన్ని సౌఖ్యములను, పరలోకంలో మోక్షాన్ని పొందారు అని చెప్పి కూడా మనకి తెలుస్తోంది. అంటే ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున అందరూ ఏం చేయాలంటే భగవత్ ప్రార్థన చేసుకుని మనకి ఉన్నటువంటి గ్రంథాలు రామాయణము, మహాభారతము, భాగవతము, శ్రీమద్ భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు చేయాలి. వీలైన వారు, ఉండగలిగిన వారు ఉపవసించండి. ఉపవసించిన తర్వాత రోజు రాత్రి అంతా కూడా జాగరణ హరినామ సంకీర్తనలతో కనుక చేస్తూ ఉంటే చక్కటి మంచి ఫలితాలని పొందగలుగుతారు. సో అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి భగవత్ ప్రార్థనలో పాల్గొని భగవత్ కీర్తనలు చేసి అన్ని శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. శుభం భవతు.
Tholi Ekadashi ప్రాశస్త్యం గురించి వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు. వీక్షకులకి ఎవరికైనా ఎటువంటి సందేహాలున్నా ఛానల్ కామెంట్ బాక్స్లో తెలుపగలరు. ఇంకా ఇలాంటి విషయాల గురించి, jyotisham గురించి గురువుగారితో మాట్లాడడానికి మీరు సంప్రదించాల్సిన number nine four nine two nine three six seven double four.